హలో అండి, ఈరోజు వచ్చేసి నేను ఒక షాప్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి sewing machine shop అండి. అలాగే రిపేర్ కూడా చేస్తారు. ఇది వచ్చేసి గౌలీగూడ గురుద్వార్ లైన్లో ఉంటుంది, స్టార్టింగ్లోనే ఉంటుంది మనకి రైట్ సైడ్లో. అయితే వీళ్ళు రిపేర్స్ అయితే సూపర్ చేస్తున్నారు. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంత మంచిగా చేస్తారు అనేసి. ఎందుకంటే చాలామంది ఎలా చేస్తున్నారంటే ముందు తీసుకొని అవుతుందిలేండి మేడం అని చెప్పేసి ఆడ పెట్టుకొని ఒక 2-3 డేస్ తర్వాత అవ్వదని చెప్పేసి రిపేర్ ఛార్జెస్, సర్వీసింగ్ ఛార్జెస్ అని మన దగ్గర 400 500 ఛార్జ్ చేస్తున్నారనమాట. నాకు ఆల్రెడీ అలా ఎక్స్పీరియన్స్ అయిందనమాట. సో వీళ్ళు అలా కాకుండా చూడంగానే రిపేర్ అవుతుంది మ్యామ్ అని చెప్పి, మీరు ఉంటానంటే ఓకే ఒక 10 నిమిషాలు కూర్చొని చేసిస్తానని చెప్పి నా ముందే చేసి ఇచ్చారనమాట. అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ మిషన్ రిపేర్ అవుతుందని. నేను ఇక దీన్ని వేసి కొత్తది తెచ్చుకుందామన్న ఫీలింగ్లో వెళ్ళిపోయానమాట. బట్ నాకు రిపేర్ అయినాక చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇది నాకు చాలా ఇయర్స్ నుంచి ఉంది కదా, సో అలాగనమాట. సో అలా ఎవరికైనా ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్న సూయింగ్ మిషన్స్ అయితే ఇక్కడికి వెళ్ళండి, ఖచ్చితంగా మీకు మంచిగా అవుతాయి.